నన్ను మగనిగా గైకొనినన్ కొడుకులు గలిగెదరని పైబడినాడు.
12:43.
వినుము ఈ శిశువు పనులే తల్లి. ఓ 30 ఏళ్ళ ఆవిడ, నాకు పెళ్ళై 14 ఏళ్ళు అయిందమ్మా, దిక్కుమాలిన పెళ్ళి, పిల్లలు ఉంటే కదా పిల్లలు ఉంటే కదా అని ఏడుస్తుంది. బయట కూర్చొని అరుగు మీద కబుర్లు చెబుతాడు. ఈయన వెనక నుంచి వెళ్ళి ఆవిడ వీపు మీద పడ్డాడు. పట్టు పట్టు నన్ను చేసుకో 10 మంది కలుగుతారు, నన్ను చేసుకో 10 మంది కలుగుతారు. ఇది మరి నిజాన్ని చూస్తే ఘోరంగానే ఉంటుంది. కానీ అప్పుడు ఆ వయసు ఎంతండి? 4 ఏళ్ళు. 4 ఏళ్ళు పిల్లలు ఎందుకు పడతారండి అలాగే? ఏ కాంక్ష ఉంటుందండి అతను? పరమాత్మ అలా అనడంలో ఉద్దేశం. అందుకని నిన్ను కన్నవాళ్ళు, నువ్వు కన్నవాళ్ళు ఇద్దరూ కనుక నీ గురించి, నీ జన్మ గురించి ఆనందిస్తూ ఉన్నట్టయితే ఆడజన్మైనా మగ జన్మైనా ఏదైనా అది సార్థకమైనట్టే లెక్క. ఆ తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడమే జీవితానికి ప్రథమ కర్తవ్యం. తర్వాతవన్నీ మిగిలిన కర్తవ్యాలే. ఈవేళ నాకు ప్రత్యేకంగా ఆ మాట ఎందుకు గుర్తొస్తుందంటే, ఈరోజు సెప్టెంబర్ 10, తెలుగు జాతికి తొలి జ్ఞానపీఠం అందించిన మహానుభావుడు కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారి జన్మదినం ఈవేళ. 12,796 పద్య గద్యాలతో రామాయణ కల్పవృక్షం అనేటువంటి అద్భుత కావ్యాన్ని తెలుగు జాతికి అందించి భారత జాతికి జ్ఞానపీఠాన్ని, తెలుగు జాతికి తొలి జ్ఞానపీఠాన్ని తెచ్చినటువంటి మహానుభావుడే. ఆయన జన్మదినం. ఆయనకి 1971లో జ్ఞానపీఠ పురస్కారం వచ్చింది. అప్పుడు దానితో పాటుగా నగదు ఇచ్చేవారు, 1,00,000 రూపాయలు ఇచ్చారు. 71లో 1,00,000 రూపాయలు అంటే చాలా ఎక్కువ. మామూలుగా ఇప్పుడు ఉండే యువతరానికి 1,00,000 రూపాయలు అంటే ఎంత, మాకు ఒట్టి పాకెట్ మనీ అంటారు. అప్పుడు పాకెట్ మనీ కాదు. 1971 సంవత్సరంలో తులం బంగారం 100 రూపాయలు కూడా లేదు. తులం బంగారం 100 రూపాయలు కూడా లేనప్పుడు 1,00,000 రూపాయలు అవార్డు ఇచ్చారు అంటే 1000 తులాల బంగారం ఇచ్చినట్టు లెక్క. ఇప్పుడు 1000 తులాల బంగారం అంటే 1000 ఇంటూ 60,000 లెక్కెట్టుకోండి ఎంత అయిందో. 1000 ఇంటూ 60,000. ఇప్పుడు తులం బంగారం 60,000 పైన ఉంది ఖచ్చితంగా. ఇప్పుడు 1000 ఇంటూ 60,000 ఎన్ని కోట్లు అయిందో లెక్క పెట్టుకోండి. 6 కోట్ల రూపాయలు ఇచ్చినట్టు లెక్క. అంత డబ్బు ఇస్తే ఆయనకి, ఆ తర్వాత విలేకరులు మీకు ఏదో డబ్బు వచ్చింది కదండి, ఏం చేస్తారని అడిగారు. మామూలు వాళ్ళ ఆసక్తి. వెంటనే ఆ మహానుభావుడు అన్నాడు, మాది కృష్ణా జిల్లాలో నందమూరు గ్రామం. ఆ నందమూరు గ్రామంలో శివాలయం ఉంది. మా నాన్నగారు శోభనాద్రి గారు ఆ శివాలయం శిథిలమైతే కట్టిస్తాను కట్టిస్తాను కట్టిస్తానని మనసులో అనుకున్నారు. మాతో కూడా చెప్పారు, గ్రామస్తులతో కూడా నేను చేస్తాను రా, శివుడు రుణం తీర్చుకుంటానన్నారు. కానీ మా నాన్నగారు ఆ పని చేయకుండానే వెళ్ళిపోయారు. అందుకే ఈ 1,00,000 రూపాయలతో నేను మా నందమూరులో శివాలయం కట్టించి మా నాన్నగారు రుణం తీర్చుకుంటాను అన్నాడు ఆయన. పోనీ ఇలా అన్న పెద్ద మనిషి విశ్వనాథ సత్యనారాయణ గారు ఏమైనా కోటీశ్వరుడా అంటే ఏమీ లేదు. ఇంక చెప్తే బాగుండదు కానీ చాలా సాధారణ స్థితి.
పేదవాడు అని అనలేను నేను, అనడానికి నా మనస్సు కూడా ఒప్పదు. కానీ చాలా మధ్యతరగతి కంటే దిగువ మధ్యతరగతి, చాలా మామూలు స్థితి. వారి సంతానం కూడా ఏమంత పెద్ద ఉద్యోగాల్లో ఏం లేరు, సామాన్యంగానే బతికారు అందరూ కూడా, సాహిత్యమే ప్రధానంగా బతికారు. సామాన్యమైన మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన మనిషి రాక రాక 1,00,000 రూపాయలు బహుమతి, అంటే 1000 తులాల బంగారాన్ని కేంద్ర ప్రభుత్వం తనకి కానుకగా ఇస్తే ఆ రోజుల్లో 1971లో దాన్ని మొత్తం శివాలయానికి పెట్టేస్తాను ఎందుకన్నాడు అంటే తండ్రి మాట నెరవేర్చడానికి. ఇప్పుడు ఆయన రామాయణం రాయడానికి ఎంతవరకు అర్హత కలిగి ఉన్నాడో మనకు అర్థమై ఉంటుంది. రాముడు తండ్రి మాట కోసమే కదా చేసిందంతా. అందుకని రాముడు చేసినట్టుగా నేను చేయకపోతే రామాయణం రాసే అర్హత నాకెక్కడిది? నేను బహుమతుల కోసం పురస్కారాల కోసం రాయలేదు, రాముడు కోసం రాశాను. అందుకని ఆ రాముడు చేసిన పనే నేను చేస్తున్నా. తండ్రి మాట పాటించి వచ్చిన రాజ్యాన్ని వదిలేసుకుని ఆయన అడవులకు వెళ్ళిపోయాడు కదా మరి. అందుకని నేను వచ్చిన పురస్కారం ఎలాగో నాకే దక్కుతుంది. పురస్కారం ఎవరికి వచ్చిందంటే నందమూరి శివాలయానికి వచ్చిందని ఎవరో అనరు, విశ్వనాథ సత్యనారాయణ గారికి వచ్చిందంటారు. ఆ కీర్తి చాలు నాకు, డబ్బు నాకు అవసరమేం లేదు. లేక ఉండి కాదు, లేక ఉండి కాదు, అవసరం లేక కాదు, మా నాన్నగారి మాట నెరవేర్చడం కోసం ఈ 1,00,000 రూపాయలు కూడా నేను నందమూరిలో శివాలయం బాగు చేయడానికి ఇచ్చేస్తాను అన్న మహానుభావుడు జన్మించిన రోజు మనం మాట్లాడుకుంటున్నాం ఇవాళ. ప్రతిరోజు సెప్టెంబర్ 10 నాడు మీ యువతరం ఆయన పుస్తకాలు చదివినా చదవకపోయినా కనీసం నవలలు, నాటకాలు, కథలు లాంటి చిన్న చిన్న పుస్తకాలైనా చదివి ఆయన ఫోటో ముందు ఒక దీపం పెట్టి దండం పెడితే తెలుగు జాతి ఆయన రుణం తీర్చుకున్నది అవుతుంది ఖచ్చితంగా. ఆ రకంగా తల్లి రుణాన్ని తండ్రి రుణాన్ని తీర్చుకోవడమే యువతరానికి ఏ జీవితానికైనా ప్రథమ లక్ష్యం. కాబట్టి ఆ రుణం తీరే వరకు మన శరీరాన్ని త్యజించే అధికారం మనకి లేదు. ఇవాళ ప్రత్యేకించి చెప్పుకోవలసిన అవసరం వస్తుంది. ఎందుకంటే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా ఈ మధ్య ఒక ప్రసంగంలో ప్రధానంగా చెప్పారు, యువతరంలో ఆత్మహత్యలు ఎక్కువ అవుతున్నాయి, ఆత్మహత్యలు ఎక్కువ అవుతున్నాయి, మేధావులు పాల్గొనండి, మేధావులు చెప్పండి, దేశం పట్ల బాధ్యత వహించండి, యువతరం దేశానికి ఉపయోగపడేవాడు. అందులో మన దేశంలో 45% వరకు యువతరమే ఉన్నారు. ఎంత అదృష్టమో చూడండి, ఎంత అదృష్టమో. 45%. చైనా వాళ్ళకి లేదు, జపాన్కి లేదు, జర్మనీకి లేదు, లండన్కి లేదు, అమెరికాకు కూడా లేదు ఈ సౌభాగ్యం. నా భారతదేశానికి ఇన్నేళ్లకి జనాభా కారణంగా పట్టిన సౌభాగ్యం యువతరం 45%. 15 నుంచి 40 ఏళ్ల మధ్యలో ఉండేవాళ్ళు 45% ఉన్నారు. ఇంత ఇంత పెద్ద యువతరం కలిగిన దేశం మరొకటి లేదు ప్రపంచంలో. అంచేత మనం ఏమనుకున్నా సరే ప్రధాన రావలసిన దాన్ని వదులుకుంటే త్యాగం అంటారు. మనం అనుభవిస్తున్నటువంటివన్నీ పరమేశ్వరార్పణం అని అనుభవిస్తే దాన్ని పరిత్యాగం అంటారు ఖచ్చితంగా.
ఇది బాగా తెలుసుకోవాలి. దానం వేరు, త్యాగం వేరు, పరిత్యాగం వేరు. మూడింట్లోనూ పరిత్యాగం చాలా గొప్పది అని ప్రాహు కర్మఫల త్యాగ అని భగవద్గీతలో చెబుతాడు. మనం చేస్తున్నది, వింటున్నది, చూస్తున్నది, అనుభవిస్తున్నది, భోగిస్తున్నది ఏదైనా సరే, సుఖమైనా దుఃఖమైనా అది పరమేశ్వరుడే అనుభవిస్తున్నాడు, మనం కాదు. ఈ అంతటా ఏ తేజస్సు నిండి ఉందో ఆ తేజస్సు అనుభవిస్తుంది తప్పితే మనం కాదు అనుకోగలిగితే జీవితం ప్రశాంతంగా ఉంటుంది చాలా. ఎవరు ఆత్మహత్యకి పాల్పడాల్సిన అవసరం లేదు. జీవితంలో ప్రతి క్షణం ఆనందంగానే ఉంటుంది. మనం ఆనందంగా ఎందుకు ఉండలేకపోతున్నాం అంటే, ఆనందంగా ఉండకుండా ఇబ్బందిగా ఉన్న క్షణాన్ని మీరు గమనించండి. ఎవరు మీకు చెప్పక్కర్లా, మీరే గమనించండి. మీరు ఇబ్బంది పడుతూ ఉక్కబోసేస్తూ మనస్సులో దుఃఖపడుతున్న క్షణాల్లో ఖచ్చితంగా గతంలో ఉంటారు, లేదా భవిష్యత్తును గురించి భయపడుతూ ఉంటారు. వర్తమానంలో మాత్రం ఉండరు. వర్తమానంలో ఉన్నవాడు ఎవడు ఆత్మహత్య చేసుకోడు. <laughs> వర్తమానంలో ఉండడం అంటే ఏమిటో మనకి తెలియట్లా. ఇప్పుడు వర్తమానంలో ఉన్నాం మనం. మీరందరూ నా ప్రసంగం వింటున్నారు, నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నా, మీరు వినడానికి సిద్ధంగా ఉన్నారు, మీరు వర్తమానంలో ఉన్నారు. ఇప్పుడు కూడా మొన్న ఒక ఆయన వచ్చాడు, ఆయన ఏం చెప్పాడంటే దిక్కుమాలిన వాడంటే వీడే. ఆ గొడవ ఇప్పుడు ఎందుకు? లేకపోతే ఇది వింటూనే ఈయన ఇలా కాదండి వరుసగా వారం రోజులు మాట్లాడించాలంటే ఇది దిక్కుమాలిన ఆలోచన. అది చెప్పేది వినరాదా ముందు, నీకు ఈ ఆలోచన దేనికి? మొన్న ఒక ఆయన వచ్చాడండి, ఆయన ఇంకోలా చెప్పాడు అంటే నువ్వు గతంలో ఉన్నావు. ఈయన ఇంకా 10 రోజులు చెప్పించవచ్చు కదా అంటే భవిష్యత్తులో ఉన్నావు. మొత్తం మీద నా ప్రసంగం వినలేదు నువ్వు. మనం ఎందుకు దుఃఖంలో ఉంటామంటే, దుఃఖంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా గమనించండి, అది గతమైనా అవుతుంది లేదా భవిష్యత్తు అవుతుంది. గతం తలుచుకుని బాధపడటం లేదా భవిష్యత్తు తలుచుకుని భయపడటం, ఈ రెండూ లేకపోతే దుఃఖం ఉండే అవకాశం లేదు మనిషికి. అందుకే శాస్త్రం, భారతీయ ధర్మశాస్త్రం, హిందూ ధర్మశాస్త్రం చాలా స్పష్టంగా చెప్పింది. గతే లోకే న కర్తవ్యః భవిష్యం నైవ చింతయేత్ వర్తమానేషు కార్యేషు వర్తంతే హి విచక్షణాః. గతే లోకే న కర్తవ్యః, గతించిన దాని గురించి నువ్వు ఆలోచించే ఉపయోగం లేదు. గతంలో మనకి ఎంత అవమానమైనా జరగని, సన్మానమైనా జరగని, దాని గురించి ఆలోచించే ఉపయోగం లేదు. ఎందుకంటే ఇప్పుడు అది లేదు, అది గడిచిపోయింది. ఇక్కడికి దిగుతూ నేను వేదిక మించి దిగుతూ, కారులోంచి దిగుతూ వానలో తడిసి లోపలికి వచ్చాను. అది ఇప్పుడు గతం, ఎందుకంటే నేను తడిసి 15 నిమిషాలు అయింది. ఇప్పుడు నాకు ఆ తడి లేదు, ఆ వాన లేదు, నేను హాయిగా కూర్చున్నాను. నా కోసం ఇంతమంది ఉన్నారనే ఆనందంలో ఉన్నాను నేను. నాకు వాన అనేటువంటిది లేదు ఇక్కడ, ఎందుకంటే వాన గడిచిపోయింది. అందుకే వానలో తడిసాం, జుట్టు అంతా ఇలా అయింది, రొంప పట్టేస్తాం అనుకుంటే ఉపన్యాసం ఆగిపోతుంది. ముందు ఇక్కడ తడిస్తే మళ్ళీ తడవకుండా చూసుకో, జాగ్రత్త చేసుకో.
నర్రా, వీడు ఊరికే అటు ఇటు తిరుగుతున్నాడు.
చాలా అన్నం.
మీద పాత వస్తువులు ఉన్నాయి, ముగ్గుకొని కానీ.
అమ్మా.
ఆయన వస్తారు
నేను బయట ఆడుకునేటప్పుడు పాత ఇనుప సామాన్లు బండి.
దారా.
లేదు చాలా అన్నము అమ్మ చాలా.
ఏ గిడి ఏమి తిన్నాడంట సాలంటావు?
చిన్నోడ తినిపో.
ఇగో నీ బువ్వ గిడి ఉన్నది.
ఇంకో నీళ్ళు తాగు నువ్వు చూడు. చారు బువ్వ అనేది ఇగో అమ్మ సగమే పెట్టు చారు బువ్వ ఇంకా సగం పెట్టు.
ఏ ఈడి బువ్వ ఈడికి బెండకాయ పువ్వు ఇటే ఉన్నది.
సగమేనట చారు బువ్వ, ఓన్లీ చారు బువ్వ తిను.
ఇదేంది షార్పు వగిదేంది?
అమ్మ బెండకాయలు పెట్టకు, చారు అన్నం పెట్టు.
బెండకాయ తినేది. మళ్ళీ ఎటుపోకు ఇక.
గతాన్ని ఎందుకు తలుచుకుంటున్నావు ఇక్కడ?
మళ్ళీ షార్పు అటు ఇటు.
అలాగే భవిష్యత్తు గురించి ఏమిటి? వచ్చేటప్పుడు వానుంది, వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుందో, సమయానికి ఇంటికి వెళ్ళగలుగుతామో లేదో, ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోతామేమో, ఈ ఆలోచన ఉంది. ఇది కూడా ఉపన్యాసాన్ని జడగొట్టేస్తుంది. ఈయనే ఈ క్షణమే మనం, తర్వాత మనం ఉంటామో ఉండమో తెలియదు అని ఆలోచించి ఉండగలిగితే జీవితంలో ప్రతి మనిషి ప్రతి క్షణంలోనూ ఆనందంగానే ఉంటాడు.
బయట పింక్ కలర్ అయిపోయింది.
ఎంత వృద్ధుడైనా ఆనందంగానే ఉంటాడు. అందంగా ఉన్నా లేకపోయినా, ఐశ్వర్యం ఉన్నా లేకపోయినా, పెళ్ళైనా కాకపోయినా, ఉద్యోగం వచ్చినా రాకపోయినా, పిల్లలున్నా లేకపోయినా, ఏం జరిగినా ఆనందంగానే ఉంటాడు. ఎందుకంటే అతను వర్తమానంలో ఉన్నాడు, గతాన్ని ఆలోచించట్లేదు, భవిష్యత్తును ఆలోచించి భయపడట్లా. ఇది బాగా అలవాటు చేసుకోవాలి. చేసుకుంటే మనం ఆత్మహత్య అనే ప్రసక్తికి లేకపోగా జీవితం అంతా ఎప్పుడూ ఆనందంగానే ఉంటాం. ఉద్యోగం లేకపోతే ఉద్యోగం లేకపోవడాన్ని కూడా ఆనందిస్తాం. నేను ఉన్న ఉద్యోగాన్ని 50 ఏళ్ల వయస్సులో వదిలేసుకున్నా. నాకు ఇంకా చేస్తే 10-15 ఏళ్ల సర్వీసు ఉంది. ప్రైవేట్ సర్వీసు నేను ఎవడు చేస్తే కాదని ఎవడు అనడు. ఇంకా ఇప్పుడు కూడా నేను ఎక్కడైనా కాలేజీలో పనిచేస్తానంటే వారు నేను అడిగిన ధనం ఇచ్చి హాయిగా గౌరవంగా తీసుకెడతారు, కారు పంపించి. ఎందుకని వాళ్ళ కాలేజీకి పేరు వస్తుంది, గరికపాటి నరసింహారావు గారు పాఠం చెబుతున్నారని. కానీ నాకు ఆయాసం రాదు, వాడికి పేరు వస్తే నాకు ఆయాసం వస్తుంది. ఇక్కడ ఎన్ని పనులు చేయాలి? అక్కడికి వెళ్ళి 4 గంటలు పాఠం చెప్పి మళ్ళీ ఇక్కడ ఉపన్యాసాలు చెప్పి దేనికి ఇది? అందుకని నేను 50 ఏళ్ల వయస్సులోనే ఇంకా 10-15 ఏళ్ల సర్వీస్ ఉంది అనగానే ఈ టీవీలు కార్యక్రమాలు బయట ఉపన్యాసాలు ఎప్పుడైతే పెరుగుతున్నాయో నేను ఒక నిర్ణయం తీసుకున్నా. ఇంట్లో శ్రీమతితో ఆలోచించి ఏం చేయాలి, మన ఆదాయం ఇది, ఇప్పుడు వస్తున్నది ఇది, మన పరిశ్రమ ఇది, ఇగో దీంట్లో కడితే ఇలా ఉంటుందేమో చెప్పలేము. ఓసారి కార్యక్రమం ఉండొచ్చు, ఇంకోసారి ఉండకపోవచ్చు, ఓసారి వరుసగా 10 రోజులు ఖాళీగా ఉండొచ్చు, ఇంకోసారి ఇగో వినాయక చవితి లాంటిది వచ్చిందంటే మొత్తం 9 రోజులు తొండం, వినాయకుడు తొండం అలాగే ఉండదు, మొత్తం నన్ను తిప్పేస్తారు అనుమానం. ఇంకా 9 రోజులు హారతులు సరిపోతాయి, ఉంటాయి, అలాగే ఉంటాయి. మరి అలా మనం ఉండగలమా అని ఆలోచించుకోవాలి. ఆలోచించుకున్నాం, ఆవిడ అంగీకరించింది. నాకు ఇంకెవరు అంగీకారంతో నిమిత్తమే లేదు. ఎందుకంటే 2008లో రాజీనామా ఇచ్చి పారేశాను, నాకు అక్కర్లేదని చెప్పారు. కానీ అప్పుడు ఉద్యోగంలో ఉన్నప్పటికంటే ఇప్పుడు ఇంకా ఆనందంగా ఉన్నా, ఇంకా సుఖంగా ఉన్నా. అప్పుడు 30 రోజులు పనిచేయాల్సి వచ్చేది, ఇప్పుడు 10 రోజులు పనిచేసినా చాలు, సుఖంగా ఉంటాను. 20 రోజులు శుభ్రంగా ఇంట్లో ఫిల్టర్ కాఫీ తాగేసి ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటున్నాం, గొడవ లేదు ఇంకా.